వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం ద్వారా ఆ పార్టీని బలహీనం చేయొచ్చు, ఆ పార్టీ క్యాడర్ని ఒక అభద్రతా భావంలోకి నెట్టొచ్చు అనుకొని మద్యం కేసులని చెప్పి అయితే మొదలెట్టారు. వాళ్ళు మొదలెట్టిన తర్వాత అర్థమైంది ఇందులో ఏమీ కూడా ఆధారాలు దొరకడం లేదు అని. ఆధారాల కోసం అయితే అరెస్టులు చేశారు. అరెస్టులు ఎవరైతే గావింపబడ్డారో వాళ్ళ పేర్ల మీద పోలీసులు వాంగ్మూలాలు అయితే తీసుకొని అరెస్ట్ కాబట్టి వాళ్ళ సంతకాలు పెట్టట్లే. మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వీళ్ళ పేరుతో వాంగ్మూలాలను ఇస్తూ ఉన్నారు, స్టేట్మెంట్లను ఇస్తూ ఉన్నారు, వీళ్ళ సంతకాలుగానే ఉండట్లేదు. సరే, మెజిస్ట్రేట్లు అయితే రిమాండ్ కేసు ఇదైతే ఇట్లా జరుగుతూ పోతూ ఉంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా వరుస పెట్టి అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి, అరెస్ట్ చేయాలనే లక్ష్యంతో ఇది మొదలైంది. బట్ రోజు రోజుకు రోజు రోజుకు ఇందులో పసలేదు, ఆధారాలు ఏమీ సేకరించడం లేదు. జనాల్లో కూడా ఒక తీవ్రమైన చర్చకు కారణమైంది. కావాలనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, అసలు అధికారం ఇచ్చినదే కక్ష సాధించడం కోసమా అని చెప్పి ఒక రకమైనటువంటి చర్చ జనంలో స్టార్ట్ అయిపోయింది. And at the same time ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులందరూ అదిగో జగన్ను రేపు అరెస్ట్ చేస్తాం, వారం రోజులు అరెస్ట్ చేస్తాం, 5 రోజులు అరెస్ట్ చేస్తాం, జగన్ జైలుకి వెళ్ళిపోతాడు, జగన్ సంగతి తేలుస్తాం, అది ఇది అని చెప్పి రోజు వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు అదిగో జగన్ ఇప్పుడు అరెస్ట్, రాత్రికి అరెస్ట్, రేపు అరెస్ట్ అని చెప్పి వరుసగా వాళ్ళు డిబేట్లు, చర్చలు పెడుతూ ఉంటే ఇక్కడేమో పస కనిపించట్లే, వాళ్ళేమో అరెస్ట్ చేస్తామంటున్నారు, జనాలనేమో కక్ష సాధిస్తున్నారని చెప్పి అర్థమవుతూ ఉంది. పస ఏమీ కనిపించడం లేదని. ఈ పరిస్థితుల్లో సర్కార్ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంది. అండ్ అదే సమయంలోనే టీడీపీలోనే కొన్ని వర్గాలు జగన్ అరెస్ట్ చేయాలని, కొందరేమో వద్దు అని, అనవసరంగా ఆయన మరింత బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా చేయాల్సిన అవసరం లేదని, మొత్తం మీద అయితే తీవ్ర కన్ఫ్యూజను, తర్జన భర్జన, నానా కష్టాలు పడుతూ ఉన్నారు. ఢిల్లీ నుంచి కానీ వీళ్ళు గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేశారు, ఆ గ్రీన్ సిగ్నల్ కానీ వచ్చినట్లేదు. మరి రేపేమో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, మరి ఈ 3 రోజులు ఢిల్లీలో ఉంటారు, ఏం జరుగుతుందో ఏం మాట్లాడతారో చూడాలి. ఇటువంటి పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారు తాజాగా కేబినెట్ సమావేశం అయిపోయి అధికారులు పోయిన తర్వాత మంత్రులతో చేసిన కామెంట్స్, తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు రిపోర్ట్ చేసిన దాని ప్రకారమే చంద్రబాబు గారు మంత్రులతో చేసిన కామెంట్స్, మీరు మద్యం కేసు గురించి మాట్లాడకండి, మద్యం కేసులో జగన్ జైలుకి వెళ్ళిపోతున్నాడని చెప్పి రోజు మీరు దాని గురించి మీరు మాట్లాడకు, జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి కూడా మాట్లాడకు, ప్రజల్లో నెగిటివ్ సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. సిట్ అనేది విచారణ చేస్తూ ఉంది, విచారణ అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇద్దాం, విచారణ వాళ్ళు చేసుకుంటూ పోతారు. మీరు మద్యం కేసుల గురించి కానీ, మద్యం కేసులో జగన్ అరెస్ట్ చేస్తాను జైలుకి వెళ్తాడని కానీ ఈ స్టేట్మెంట్లు మీరు ఇవ్వకండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గానే వాళ్ళకు ఇట్స్ ఏమంటారు ఒక సీరియస్ ఆర్డర్స్ అని చెప్పారట. జగన్కు ముడిపెడుతూ అరెస్ట్ అవుతాడు, మద్యం కేసులో పోతాడు, ఇటువంటివన్నీ మీరు మాట్లాడకనే మాట్లాడకండి, మద్యం కేసుల ప్రస్తావనే తీసుకురాకండి అని చెప్పారట. ఇంట్రెస్టింగ్. ఎందుకని ఏదో జరిగింది ఇంటర్నల్గా, ఏదో జరుగుతూ ఉంది, ఏదో జరగబోతూ ఉంది, సంథింగ్ ఫిషీ. ముఖ్యమంత్రి గారు మంత్రులను మీరు వాటి గురించి మాట్లాడకండి అని చెప్పడం something fishy behind this statement కదా కనిపిస్తుంది కదా. చూడాలి మొత్తం మీద అయితే దీంట్లో అయితే ఏం దొరకట్లే, ఏం దొరకబుచ్చుకుంటారో తెలియదు. ఇంకా అన్నీ దొరకబుచ్చుకున్న తర్వాత అప్పుడు ఏమైనా వీటి గురించి మాట్లాడదాం అనుకుంటారేమో తెలియదు, ఏమైనా దొరుకుతాయో లేదో తెలియదు. వాళ్ళే ఒక తీవ్రమైన కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు. అబ్బా, అరెస్ట్ కావాలని కొందరు, వద్దని కొందరు, యువరక్తం కావాలంటుంది, అనుభవం వద్దంటుంది. మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం ఇదే పదం గుర్తుందా, అనుభవం వద్దంటుంది అని. ఇప్పుడు చంద్రబాబు గారి స్టేట్మెంట్ ఉద్దేశం కూడా అదే, వద్దు మీరు మాట్లాడకండి, జనంలో నెగటివ్ వెళ్ళిపోతుంది అని చెప్పారట. ఇంట్రెస్టింగ్, చూద్దాం.